Please like and subscribe. ఇంకా పరంధామయ్య గురించి ఇంకా వైజయంతి, నిషి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు కలిసే లేని కౌశికి సురేష్కి ఎలా పిల్లలు పుడతారనే అనుమానం ఆయన మనసులో రేకెత్తిస్తే ఇక అందరినీ ఇంట్లో నుంచి వెళ్ళగొట్టడమే కాకుండా పెద్ద గొడవ చేస్తాడు. ఇక ఈ రెండు కుటుంబాలు ఈ జన్మలో కలవు అని చెప్పి ఇంకా వైజయంతి, నిషిక మాట్లాడుకుంటూ ఉంటే ఇంకా మరోవైపు యువరాజ్ కమలాకర్ లకు మీనన్ ఫోన్ చేసి విగ్రహం పరంధామయ్య ఇంట్లో ఉందని చెప్పగానే ఇద్దరు సంతోషపడుతూ ఉంటారు. మేము ఇంట్లో ఉన్న విగ్రహం తీసుకొస్తామని చెప్పి వాళ్ళు ఇంకా మీనన్కి చెప్తారు. ఇంకా పరంధామయ్యను మాటల్లో పెట్టి విగ్రహం ఎక్కడ ఉందో కనుక్కుంటూ ఉంటారు కమలాకర్. ఇంకా యువరాజ్ ఇవాళ నైటే విగ్రహం తీసుకొని వెళ్ళిపోదామని చెప్పి ప్లాన్ చేస్తాడు. ఇంకా మరోవైపు కొంతమంది వచ్చి కౌశికి వాళ్ళ కారద్దాలు పగలగొట్టాలని చూస్తూ ఉంటారు. ఇంకా దాత్రి కేదార్ వెళ్ళి ఇంకా వాళ్ళని అడ్డుకుంటూ ఉంటారు. దాత్రి బాబాయ్ గారు ఇంటికి వస్తే మా కారు అద్దాలు ఎందుకు పగలగొట్టాలని చూస్తున్నారు అని చెప్పి అంటే ఇంకా భూపతి ఆ ఇంటి మనిషి నీడ నా స్థలంలో పడితేనే చంపేస్తా, అటువంటిది ఆ కారు వచ్చి ఇంటి ముందే పెట్టిండ్రు అని చెప్పి అంటూ ఉంటే ఇంకా దాత్రి మేము ఊరికి కొత్త అండి, తెలియక కార్లు ఇక్కడ పార్క్ చేసామని చెప్పి అంటుంది. ఇంకా భూపతి, ఈ భూపతి అంటే భయం ఊర్లో వాళ్ళకు ఉంటే సరిపోదు, ఊర్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి ఉండాలా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా కేదార్ కారు తీసేస్తామని చెప్తుంటే అర్థం కావడం లేదా అని చెప్పి అంటే ఇంకా భూపతి వాళ్ళ మనిషి అరే పట్నం పోరడా మా అయ్యగారి మీద చేయి వేస్తారా అని చెప్పి ఇంకా అంటూ ఉంటే దాత్రి చెప్పగానే ఇంకా రౌడీలు కేదార్ దాత్రిలను కొడుతూ ఉంటారు. ఇంతలో ఇంకా కౌశికి వచ్చి ఆపుతుంది. ఇంకా భూపతికి నచ్చ చెప్పాలని చూస్తుంది, ఎంత చెప్పినా వినడు. ఇంకా సురేష్ని తీసుకొస్తానని చెప్పి ఇంకా లోపలికి వెళ్తుంది. వెంటనే ఇంకా రౌడీలు దాత్రి కేదార్లు కొడతారు. దాత్రి కేదార్ కూడా రౌడీలను చితక్కొడుతూ ఉంటారు. ఇంకా లోపలికి వెళ్ళిన కౌశికి బయటకి విషయం ఆదిలక్ష్మికి చెప్తుంటే విన్న పరంధామయ్య కత్తి తీసుకొని ఇంకా బయటకి వస్తాడు. పరంధామయ్య బయటికి వచ్చే లోపు ఇంకా రౌడీలను అందరినీ కేదార్ దాత్రీలు కొట్టేస్తారు. ఇంకా పరంధామయ్య వాళ్ళని చూసి సంతోషపడుతూ ఉంటాడు. భూపతి పరంధామయ్యకు వార్నింగ్ ఇచ్చి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా నిషిక, అయినా మీకు గొడవలు పడి పడి ఇంటికి మీదకు మనుషులను తీసుకురావడం తప్ప వేరే పని లేదా, ఇక్కడికి వచ్చిన మనశ్శాంతి లేకుండా పోతుంది అని చెప్పి అంటుంది. ఇంకా పరంధామయ్య ఇందులో ఎవరి తప్పు లేదమ్మా, వాడికి నాకు భూ తగాదాలు ఉన్నాయి, దాన్ని మనసులో పెట్టుకొని ఇలా చేస్తున్నాడు అని చెప్పి అంటే ఇంకా వైజయంతి సంపుతా అంటున్నాడు, ఎందుకైనా మంచిది పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ ఇస్తే మంచిది అంటే ఇంకా పరంధామయ్య వాడు అరిచే కుక్కే కానీ కరిచే కుక్క కాదమ్మా, లోపలికి వెళ్దాం పదండి అని చెప్పి అంటాడు. ఇంకా కౌశికి సరే అంటుంది. ఇంకా అని చెప్పి అందరు లోపలికి వెళ్ళిపోతారు. ఇంకా అంతా పైనుంచి గమనిస్తున్న యువరాజ్ కమలాకర్ని గమనిస్తూ ఉంటారు. కిందకి వచ్చి వాళ్ళను మీరిద్దరు కలిసే కొట్టారు కదా, మీకు కర్రసాము ఎలా వచ్చింది, ఎక్కడ నేర్చుకున్నారని యువరాజ్ అడగడంతో ఇంకా దాత్రి కేదార్ షాక్ అవుతారు. ఇంకా ఇంతలో తేరుకొని మేము కర్రసాము నేర్చుకోవడం ఏంటి, కర్రను అటు ఇటు తిప్పినాం అది కేదార్ చెప్తాడు. ఇంకా తర్వాత ఆడవాళ్ళందరూ కలిసి పూలు గుచ్చుతూ ఒకరి కాపురం గురించి ఇంకొకరు అడుగుతూ ఉంటారు. ఇంకా సురేష్, బూచి, కేదార్ ఆడవాళ్ళలాగా చీరలు పట్టుకొని వచ్చి వాళ్ళ మాటలు వింటున్నారు.
Thank you for watching. Please subscribe my channel.